సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో నూతనంగా ప్రారంభించిన సుందరి నీడ్స్ చీరలు మరియు ఆభరణాలు అద్భుతమైన ఆఫర్లు సందర్భంగా ప్రత్యేక ఆఫర్లు ఉన్నాయని యాజమాని తెలిపారు.
ఇది ఓకేనా నా వీడియో?
యజమాని శివాని మాట్లాడుతూ, మా దగ్గర ప్రత్యేకంగా న్యూ శారీస్ ఉన్నాయన్నారు. సంక్రాంతి సందర్భంగా ప్రత్యేకమైన డిస్కౌంట్ ఆఫర్లు ఉన్నాయన్నారు. మీకు ఇష్టమైనది ఆభరణాలు చూపిస్తే తయారు చేసి మేము ఆన్లైన్ డెలివరీ చేస్తాము.
చూసుకోలేవా? ఏమైంది నీకు? ఇది మనకు మొత్తం డ్రెస్ సెక్షన్ అండి. మనకి dress material, co-ord sets, three piece sets, only tops కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. అది మనకి ఇప్పుడు లైక్ స్టాక్ కొంచెమే అనిపిస్తుంది కదా, కానీ మనకి సంక్రాంతి వరకు చాలా స్టాక్ వచ్చేస్తుంది. ఇది ఓన్లీ రిఫరెన్స్ కోసం, అంటే లైక్ మా దగ్గర ఇట్లాంటివి కూడా అవైలబుల్ ఉన్నాయని చెప్పి చూపించడానికి మాత్రమే ఇది. మన దగ్గర చాలా అంటే చాలా కొత్త మోడల్స్ కూడా ఉన్నాయి. నేను అది మీకు తర్వాత ఫర్దర్గా ఒక్కొక్కటి సపరేట్గా చూపిస్తాను. అండ్ మన దగ్గర బ్యాగ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఆల్సో మనకి ఇక్కడ కాటన్ లెనిన్ శారీస్ నుంచి ఫ్యాన్సీ శారీస్, వర్క్ శారీస్, మన క్యాటలాగ్ శారీస్, పట్టు saris, Paithani saris, all types of saris అది కూడా మనకి విత్ ఇన్ బడ్జెట్లో ఉన్నాయి. మన దగ్గర ఆల్సో హ్యాండ్లూమ్ శారీస్ కూడా ఉన్నాయి. శారీసే కాకుండా మన దగ్గర 1 గ్రామ్ జ్యువెలరీ కూడా ఉంది. ఇది ప్యూర్ 1 గ్రామ్ ఇమిటేషన్ జ్యువెలరీ, మనకు కలర్ అస్సలకి షేడ్ అవ్వదు. అండ్ ఇది మనకి చాలా విత్ ఇన్ బడ్జెట్లో కూడా మేము ఆఫర్ చేస్తున్నాము. Beads collection like crystals, beads, all types of మనకి కలెక్షన్ మనం స్పెషల్గా కస్టమైజ్ చేపిస్తాం. అంటే లైక్ మనకి కస్టమర్స్ ఎట్లా చెప్తారో దాన్ని బట్టి, వాళ్ళ రిఫరెన్సెస్ని బట్టి మేము అది స్పెషల్గా కస్టమైజ్ కూడా చేపిస్తాము. అది కొంచెం టైం ఫ్రేమ్ లోపల. అండ్ మన దగ్గర బ్లాక్ బీడ్స్ అయితే ప్లెంటీ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి బ్లాక్ బీడ్స్ లోపల, షార్ట్స్లో. అండ్ ఇయర్ రింగ్స్ కానీ, మళ్ళీ ఫ్యాన్సీ ఐటమ్స్, రబ్బర్ బ్యాండ్స్ నుంచి మనకి క్లిప్స్ వరకు ప్రతి ఒక్కటి మనకి విత్ ఇన్ బడ్జెట్లోనే ఉంది. అండ్ ఆల్సో దాంట్లో కూడా స్పెషల్ స్పెషల్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. అండ్ ఆల్సో మనం ఇప్పుడు గిఫ్ట్ హ్యాంపర్స్ కూడా చేస్తున్నాం. లైక్ బర్త్డే గిఫ్ట్స్ అని, లేకపోతే ఫ్రెండ్ గిఫ్ట్స్ అని, ఇట్లా కొంతమంది గిఫ్ట్స్ కూడా ఇస్తూ ఉంటారు కదా, అది మనం హ్యాంపరైజేషన్ కూడా చేస్తున్నాము. అది స్పెషల్గా రిక్వైర్మెంట్ బట్టే ఆర్డర్స్ తీసుకుని యాజ్ పర్ ఆర్డర్.
And as per the requirement మేము అది చేస్తామండి. ఒకవేళ ఎవరికైనా కావాలనుకుంటే please contact our numbers 9381101190 or else 8096074042. Thank you. Hello అండి, welcome to Sundari Needs, the home of timeless Indian fashions. Sundari Needs అని ఈ షాప్ మేము కొత్తగా స్టార్ట్ చేసామండి. ఇది సండే మార్కెట్ రోడ్లో సదాశివపేటలో ఉంది. ఇందులోపల స్పెషల్గా లేడీస్ ఐటమ్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా లేని ఐటమ్స్ కూడా మేము ఫర్దర్గా పెట్టడానికి ట్రై చేస్తున్నాము. మా దగ్గర ఇండివిజువల్గా లైక్ ఇన్నర్ వేర్ నుంచి fancy wear, saris, all types of saris, jewellery, మన కాస్మెటిక్స్, ఫ్యాన్సీ ఐటమ్స్, ప్రతి ఒక్క లేడీస్ థింగ్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. If in case మన దగ్గర అవైలబుల్ లేకున్నా సరే యాజ్ పర్ the requirement కూడా మేము తెప్పిస్తాము. అండ్ ఆల్సో కస్టమైజేషన్ కూడా మేము తెప్పిస్తామండి. లైక్ ఎట్లాంటి మన రిక్వైర్మెంట్ అయినా సరే మీరు రిఫరెన్స్ పెట్టి చూపిస్తే మేము దాన్ని కస్టమైజ్ కూడా చేపిస్తాము, అది కూడా విత్ ఇన్ బడ్జెట్ లోపల. అండ్ ఇప్పుడు మనం ఓపెనింగ్ ఆఫర్లో 10 to 15% discount కూడా ఆఫర్ చేస్తున్నాము. అండ్ ఆల్సో మన దగ్గర ఉన్న అన్ని ఐటమ్స్ పైన కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. దాంట్లో కూడా మనకి డిస్కౌంట్ కూడా వేరియేషన్ ఉంటుంది. మన దగ్గర ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో ఒక్కసారి చూద్దాం.